కాబట్టి ప్రభా, ఇక్కడ కొద్ది మంది ప్రభా నీ సన్నిధిలో కూడి ఉంటాం ప్రభా. నిన్ను ఆరాధించడానికి, నిన్ను మహింపరచడానికి, నిన్ను ఘనపరచడానికి, నిన్ను స్తుతించడానికి ప్రభా మేము ఇక్కడ కూడి ఉండగా నీ యొక్క కృపాదయ కనికతో నింపి ప్రభా ఒక్కొక్క బిడ్డను ప్రభా ముట్టడి మళ్ళా కాస్త ముట్టాల ప్రభ, ముట్టాల ప్రభ కాస్త కదా హృదయాన్ని ప్రభ తెరిచి ప్రభ మా హృదయంలో నువ్వు ఉండి నీ యొక్క సన్నిధిలో ప్రభ మేము ఏమి వింటున్నామో నీ మాటలు అది భద్రపరచుకొని దాని ప్రకారం నడిచే భాగ్యం మాకు దయచేయమని మీకే ఘనత మహిమ ప్రభా చెల్లించి వేడుకుంటాం ప్రభా. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ ఆత్మతో నింపబడాలి ప్రభా, లాకా తప్ప ఆత్మ నింపబడాలి నాయన. సన్ని సన్నిధిలో ప్రభా ఒక గొప్ప విలువైన పాత్రలుగా మేము వాడబడ సహాయం దయచేయమని నిత్యుడకు తండ్రిగా సమాధానకర్తగా ప్రభువుల ప్రభువా నువ్వే మాతో ఉండమని ఆహ్వానిస్తూ దీన ప్రార్థన నజరేయుడైన యేసు క్రీస్తు నామం పేరట తండ్రి కుమార పరిశుద్ధాత్మానికి మహిమ కలుగునట్లు యేసు క్రీస్తు నామం పేరట ప్రార్థన చేసి వేడుకుంటున్నాం ప్రభువా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
పాటలు పాడుకుందామండి, దేవుని మహిమ పరుచుకుందాం. హల్లెలూయా, స్తోత్రం, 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 హల్లెలూయా.
అమ్మ చీరని బయట పెడుతున్నాను.
ఇటు వచ్చి ఇటు వచ్చి లోపలికి వచ్చి
చైర్ అంటే పెట్టండి.
లోపలికి వచ్చి
అయ్యా రండి.
మహిమ ఘనతకు అర్హుడవు
బయట ఎందుకండి, బయట వద్దులేండి, బయట వద్దులేండి, కూర్చోండి.
నీవే మా దైవమా.
బయట కూర్చోండి.
మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవమా. సృష్టికర్త ముక్తిదాత వసతులకు పాత్రుడా.
సరే ఇటు వచ్చి.
ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవమా. సృష్టికర్త ముక్తిదాత వసతులకు పాత్రుడా. ఆరాధనా నీకే, ఆరాధనా నీకే. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఇంకో పాట పాడుకుందామండి.
పాడ పాడదు పాడిపోతే
పాడతలే.
పాడతారమ్మా?
పాడండి పాడండి
పాడదు పాడదు.
ఏ పాడు, చూస్తే పాడు
పాడండి.
ఏయ్ లే పాడు.
పాడు పాడు దేవుడు కదా.
వీడియో తీస్తుంది, పాడండి.
ఏ పాడు.
ఇలా రండి.
ఆ, లేదంటే పాడండి పాడండి పాడండి.
ఏ టూ.
భారం భారం యేసయ్యా, సువార్త భారం యేసయ్యా, దాహం దాహం యేసయ్యా, దప్పిక నాకు యేసయ్యా, నశించిపోతున్నా ఆత్మల భారం నాకేసయ్యా, నశించిపోతున్నా ఆత్మల భారం నాకేసయ్యా. అందరిది మనందరిది దేవుని రాజ్యం మనందరిది, పరలోక రాజ్యం మనందరిది. భారం భారం యేసయ్యా, సువార్త భారం యేసయ్యా, దాహం దాహం యేసయ్యా, దప్పిక నాకు యేసయ్యా. స్వరం విన్నాను మార్పు పొందాను, స్వరం విన్నాను మార్పు పొందాను, మారు మనసు కావాలేసయ్యా. నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నానన్నావేసయ్యా. ఏసయ్యా నా ఏసయ్యా, ఆత్మల భారం నాకేసయ్యా. భారం భారం ఏసయ్యా, సువార్త భారం ఏసయ్యా, జీవమునిచ్చిన ఏసయ్యా, జీవజలమిచ్చిన ఏసయ్యా, రూపాంతరమిచ్చిన ఏసయ్యా, పరిశుద్ధాత్మమిచ్చిన ఏసయ్యా. ఏసయ్యా నా ఏసయ్యా, ఆత్మల భారం నాకేసయ్యా. భారం భారం ఏసయ్యా, సువార్త భారం ఏసయ్యా, దాహం దాహం ఏసయ్యా, దప్పిక నాకు ఏసయ్యా, నశించిపోతున్నా ఆత్మల భారం నాకేసయ్యా.
నశించిపోతున్నా ఆత్మల భారం
రక్తం కార్చిన ఏసయ్యా, వాక్యమునిచ్చిన ఏసయ్యా, వాగ్దానమునిచ్చిన ఏసయ్యా, ప్రేమించిన ఏసయ్యా, కృప చూపిన ఏసయ్యా, దేవుని చిత్తమునిచ్చిన ఏసయ్యా. ఏసయ్యా నా ఏసయ్యా, ఆత్మల భారం నాకేసయ్యా. భారం భారం ఏసయ్యా, సువార్త భారం ఏసయ్యా, దాహం దాహం ఏసయ్యా, దప్పిక నాకు ఏసయ్యా, నశించిపోతున్నా ఆత్మల భారం నాకేసయ్యా. అందరిది మనందరిది దేవుని రాజ్యం మనందరిది, పరలోక రాజ్యం మనందరిది. భారం భారం ఏసయ్యా, సువార్త భారం ఏసయ్యా. ఒక పాట పాడండి.
విజయ్ అక్కడే కూర్చొని బాగానే ఇబ్బంది ఏం లేదు. వచ్చేది
నడిపించు నానావా నడి సాంద్రమున దేవా, నవజీవన మార్గమున మా జన్మ తరింప.
పాట పుస్తకం తీసుకెళ్ళి.
పాట పాడేటప్పుడు మీరు కూడా కలిసి పాడాల.
ఏ పుస్తకం వద్దు.
ఎందుకు గమనించాలి. మీకు ఈ పాట వచ్చా? ఏ నడిపించు నానా వచ్చా? మరి కలిపి కలవ కలవాల. ఎందుకు కలిస్తేనే బాగుంది. కాబట్టి ఈ పాట పాడేది. ఆ?